నాయనా బాబు, కాలు పట్టేసినాయి, కొద్ది పొలంకి వెళ్ళినా, కొద్ది బైక్ ఎక్కించరా.
ఎక్కడికయ్యా? నువ్వు నా బండి ఎక్కుతావా?
ఊర్లోకి.
నువ్వు నీ వాళ్ళకం, నీ మురికి గుడ్డలు, నా బండి ఎక్కి నువ్వు వస్తావు నువ్వు?
నీ కాలు పట్టేసినాయి.
నీ మురికి గుడ్డలతో నేను ఎక్కించనయ్యా. ఎవరు చెప్పారు? స్నానం ఏం చేసావా లేదు నువ్వు?
లేదు బాబు, అలాగా.
అమ్మో, ఒరే వీరయ్య, రారా, కొంచెం బండి తీరా నాయనా.
ఏడు బాబు?
బండి తీరా నాయనా.
బండి తీయాలా?
నొప్పి.
మురుకోను, మురుగు గుడ్డలో స్నానం ఏం చేయలేదు, నేను తీస్తే బాగుంటుంది బాబు.
ఒరే, ఏదో బుద్ధి గడ్డి తినాలి కానీ తీరా, ఎత్తురా నాయనా. అమ్మా. ఏరయ్యా, ఊదురా నాయన, ఊదురా, ఇక్కడ మంట, మంట, ఊదురా.
ఏడు బాబు, పోదాలా?
ఆ.
పోదురా, నేను పలకరం చేయలేదు బాబు.
పర్లేదురా, నీ పాసి దీని మీద పడిపోయినా పర్లేదు కానీ నా మంట తగ్గించు.
చూసారు బాబు, ఇప్పుడు పెద్దలు ఒట్టినే చెప్పలేదు బాబు, బంగారం పళ్ళెం కానీ గోడ సేర్పు ఉండాలని.
నిజమేనరా.
నేను నడిచి వెళ్ళిపోతాను కానీ మీరు నెగిసి మెల్లికి వెళ్ళిపోండి.
మరి ఉండరా.
ఏ మనిషికి చులకనగా చూడకండి, మనుషులంతా ఒక్కటే.